బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యూయలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shree Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
7 దశాబ్దాలకు పైగా తుని పరిసర ప్రాంతాల్లో బంగారు ఆభరణాల వ్యాపారంలో అగ్రగామిగా గుర్తింపు తెచ్చుకున్న దాడిశెట్టి నర్సయ్య శ్రీ ధనలక్ష్మి జ్యూయలరీ తునిలో తన రెండో షోరూంను సోమవారం అట్టహాసంగా ప్రారంభించారు. నమ్మకానికి నాణ్యతకు పేరెన్నికగన్న ఏకైక సంస్థ శ్రీ ధనలక్ష్మి జ్యూయలరీ. దాడిశెట్టి శంకర్రావు జ్యోతి ప్రజ్వలన చేసి శ్రీ ధనలక్ష్మి జ్యూయలరీ షోరూంను ప్రారంభించారు. క్యాష్ కౌంటర్ను ఆచంట కొండయ్య ప్రారంభించారు. షోరూం ప్రారంభోత్సవానికి విచ్చేసిన ప్రముఖులకు షోరూం అధినేతలు దాడిశెట్టి విష్ణుచక్రం, దాడిశెట్టి నర్సయ్య, దాడిశెట్టి శ్రీనివాస్ సాదరంగా స్వాగతం పలికారు. వేద మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ పూజలు నిర్వహించిన అనంతరం షోరూంను ప్రారంభించగా బంగారు ఆభరణాలను కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా కాకినాడ మాజీ ఎంపీ వంగా గీతా విశ్వనాథ్, వైసీపీ నేత యనమల కృష్ణుడు, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, శ్రీ ధనలక్ష్మి జ్యూయలరీ నూతన షోరూం అధినేత దాడిశెట్టి శ్రీనివాస్ తదితర ప్రముఖులు మాట్లాడుతూ దాడిశెట్టి నర్సయ్య బంగారు ఆభరణాల వ్యాపారానికి ఈ ప్రాంతంలో మంచి గుర్తింపు ఉందన్నారు. స్వచ్ఛమైన బంగారు ఆభరణాలను సరసమైన ధరలకు విక్రయించడం శ్రీ ధనలక్ష్మి జ్యూయలరీ ప్రజల విశ్వాసాన్ని పొందిందన్నారు. తరుగులో తగ్గింపు, నాణ్యతలో మేలిం బంగారం, ధరలో పోటీ ప్రపంచంలో వ్యత్యాసం, నమ్మకంలో ధనలక్ష్మి జ్యువెలరీస్కి సాటి మరొకటి లేదన్నది ఈ ప్రాంత ప్రజల విశ్వాసం. వ్యాపార రంగంలో పోటీతత్వంలో కొనుగోలుదారులకు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీస్ రాయితీలు అందిస్తుంది. అత్యాధునిక డిజైన్లు, వినూత్న కలెక్షన్స్ కొనుగోలుదారులకు అందుబాటులో ఉంచారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో వైసీపీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి దాడిశెట్టి రాజా, కాకినాడ మాజీ ఎంపీ వంగా గీతా విశ్వనాథ్, మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, వైసీపీ నేత యనమల కృష్ణుడు, ఎంపీపీ డాక్టర్ బొప్పన రాము, పోల్నాటి శేషగిరిరావు, లాలం బాబ్జీ, దూలం మాణిక్యం, పెదపాటి అమ్మాజీ, పోతల రమణ, దంతులూరి బాబు, డాక్టర్ సుబ్బారావు, దాసరి బాబ్జీ, వంగలపూడి శ్రీనివాస్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు.
పట్టణంలో గత 60 సంవత్సరాలు పైబడి ఈ యొక్క గోల్డ్ బిజినెస్ లో, అంటే బిజినెస్ లో మంచి పేరు మాత్రమే కాదు, నమ్మకానికి అదేవిధంగా అందరికీ కూడా ఆదరించి ఎన్నో కుటుంబాలకి అందరికీ కూడా ఆత్మీయంగా ఉండే మరి దాడి నర్సయ్య గారు ధనలక్ష్మి జ్యువెలర్స్ కొత్తగా ఇంకొక బ్రాంచ్ని ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. మన దాడిశెట్టి రాజా గారు, అదేవిధంగా శంకరయ్య గారు అందరి ఆశీర్వాదంతో మా సోదరులు విష్ణు చక్రం గారు, అదేవిధంగా యువకుడు శ్రీనివాస్ గారు ఇక్కడ ఒక బ్రాంచ్ స్టార్ట్ చేయడం జరిగింది. మేము హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా అందరికీ తెలుసు, ఇక్కడ అందరూ కూడా కావాలని ఇక్కడికి వచ్చి కూడా మంగళసూత్రాలు అంటే నమ్మకం, వాళ్ళకి శుభ సూచకం.
అందరికీ కూడా ఈ షాప్ లో ఉంటే ఇక్కడికి తీసుకుంటే ఆ కుటుంబానికి బాగుంటుందనే నమ్మకంతో వచ్చి ఇక్కడ మరి ఈ షాప్ ద్వారానే కూడా అందరూ కూడా గోల్డ్ పర్చేస్ చేయడం జరుగుతుంది. వెండి వస్తువులు కానీ గోల్డ్ కానీ అన్ని కూడా ఇన్ని సంవత్సరాల్లో ప్రజల్లో ఒక పేరు తెచ్చుకుని బ్రాంచ్లు బ్రాంచ్లు ఓపెన్ చేయాలంటే ప్రజల యొక్క ఆదరణ ఉండాలి.
శ్రీను శ్రీను నువ్వు అటుపక్క వెళ్ళిపో, ఆ లోకల్ పట్టుకో.
ముఖ్యంగా మహిళలందరికీ కూడా సంతోషకరమైనది ఏంటంటే మరి బంగారం షాపు, బట్టల షాపులు కొత్త కొత్త వస్తే ఇంకా కొత్తగా అందరూ కూడా వచ్చి ఇక్కడ తీసుకోవడం అనేది జరుగుతుంది.
వెళ్ళిపో, నేను తెస్తాను. అవసరం లేదురా.
మేము కూడా మా ఫ్యామిలీలో కూడా ఏ కార్యక్రమం ఉన్నా అది ఇక్కడే విష్ణు చక్రం గారి ద్వారానే మరి వెళ్ళడం తీసుకోవడం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఫ్యామిలీ ఆత్మీయ బంధువులు ఉంటారు, అలాగే ఫ్యామిలీ డాక్టర్లు ఉంటారు, ఫ్యామిలీ ఉంటాయి, అట్లాగే ఫ్యామిలీ షాప్ ఏదంటే ధనలక్ష్మి జ్యువెలర్స్. ఆ విధంగా మా అందరికీ కూడా చాలా చాలా మా ఫ్యామిలీస్ బట్టి చాలా మంది ఇక్కడే కాకినాడ ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి, అంటే ఎందుకంటే మా నమ్మకం.
ముందుగా మా పిలుపుని మన్నించి వచ్చినటువంటి కస్టమర్ దేవుళ్లకు, అదేవిధంగా అతిరథ మహారథులకు, అతిథులకు, మీడియా మిత్రులకు, సన్నిహితులకు, స్నేహితులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రోజున నేను ఒకే ఒక మాట చెప్తాను.
శ్రీను, నువ్వు వెనక పెట్టు కొంచెం, నేను పంపిస్తాను నీకు.
మా తాతయ్య గారు శ్రీ దాడిశెట్టి నరసయ్య గారు గత 60 సంవత్సరాల నుంచి ఏ విధమైన పేరైతే మా కస్టమర్లకి అందించారో, ఏ విధంగా మాకు కస్టమర్లని ఒక చుట్టాలుగా బంధాలు బంధుత్వాలు పెంచుకునే విధంగా మా తాతయ్య గారు మాకు అందించారో, ఆ నమ్మకాన్ని రానున్న రోజుల్లో కూడా, రానున్న శతాబ్దాల్లో కూడా మా కుటుంబం అంతా కలిపి ముందుకు తీసుకువెళ్తుందని ఆ నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుని మీ అందరి ప్రేమ అనురాగాలు, ఆదర అభిమానాలు, నమ్మకాన్ని చూరగొంటామని మనస్ఫూర్తిగా మీడియా మిత్రులు సాక్షిగా, అతిథుల సాక్షిగా తెలియజేసుకుంటూ.
తీసుకుని మా అందరిని ఆహ్వానించి ఈ కార్యక్రమం తలపెట్టినందుకు మరి నిజానికి ధనలక్ష్మి అనేది ఎప్పుడు విన్నా నేను నర్సయ్య గారు కొట్టండి, ఎవరవనే నర్సయ్య గారు కొట్టు, నర్సయ్య గారు కొట్టు, నర్సయ్య గారు కొట్టంటే ఏ మూలకెళ్ళినా ఈ మూడు నియోజకవర్గాల్లో తెలియంది పిఠాపురం, ప్రత్తిపాడు, పాయకరావుపేట, తుని అందరికీ తెలుసున్న విషయం ఇది.
శ్రీను కొంచెం పైకి.
అప్పటి నుంచి నేటి నుంచి ఈ రోజు వరకు కూడా, నాటి నుంచి నేటి వరకు కూడా మరి ఈ కొట్టు దినదిన అభివృద్ధి చెందడమే కాకుండా ప్రజల్లో మంచి నమ్మకం. మేడం గారు చెప్పినట్టు ఇక్కడ తీసుకుంటే నమ్మకమైన వస్తువు, తేడా ఉండదు, మళ్ళీ మనకు కావాలంటే తిరిగి ఇచ్చేసినా సేమ్ రేట్ ఇస్తారనే గుడ్ will తోటి నడుస్తున్నటువంటి ఈ షాప్ ఇంకా మరి శ్రీనివాస్ గారి చేతుల మీద ఉన్నాయంటే వాళ్ళ నాన్నగారి చేతుల మీద ఉన్నాయంటే ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని మా అందరి ఆశీస్సులు ఉంటాయని కూడా మీ ఛానల్ ద్వారా తెలియజేస్తాం.
పూర్వకాలం నుంచి కూడా మీ అందరికీ కూడా ఆదర్శప్రాయమైనటువంటి నరసయ్య గారు షాప్ ఇది.
వెళ్ళి
ఈ నియోజకవర్గంలో చుట్టుపక్కల ప్రాంతాల్లో నరసయ్య గారి కొట్లో బంగారం కొనడం అంటే ఒక బ్రాండ్ అనేది ఉండేది.
నేను వేస్తాను.
అదే బ్రాండ్ని వారి కుమారులు నరసయ్య గారి పేరు మీద షాపు రన్నింగ్ చేస్తాను. అందరికీ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని, గతంలో ఏ విధంగా అయితే ప్రజలకి అన్ని రకాలుగా అందుబాటులో ఉన్నాయో షాపుని భవిష్యత్తులో కూడా వృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.